గుడ్ ఆఫ్టర్నూన్ పిల్లలు. మీరు సరస్సు గురించి వినే ఉంటారు కదా. సరస్సులు కొల్లేటి సరస్సు, పులికాట్ సరస్సు, ఇలా కొన్ని మీకు తెలిసే ఉంటాయి. మరి సరస్సులను ఏంటంటారు, ఇవి ఎలా ఏర్పడతాయి మొదలైన సంగతులు తెలుసుకోవడం చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. అంతేకాదు మీరు తెలుసుకోవాలి కూడా. అందుకే ఈ వివరం ఇప్పుడే చెప్తాను మీకు, వినండి. నాలుగు వైపులా భూమితో ఉండే జలభాగమే సరస్సు. నాలుగు వైపులా భూమితో ఉండే జలభాగమే సరస్సు. ఇవి అనేక కారణాల వల్ల ఏర్పడవచ్చు. ప్రపంచంలో ఎక్కువగా హిమనీ నదాల వల్ల అంటే గ్లేసియర్స్ వల్ల ఏర్పడే సరస్సులే ఎక్కువ. ఈ గ్లేసియర్ల ప్రవాహ మార్గంలో ఉండే శిలాశకలాలను తొలగించడం వల్ల జనరల్గా సరస్సులు ఏర్పడుతూ ఉంటాయి. ఫిన్లాండ్ వెయ్యి సరస్సుల దేశం. అక్కడ అలాగే ఉత్తర అమెరికాలో, కెనడాలో, యుఎస్ఏ సరిహద్దుల్లో ఇలా ఏర్పడినవే ఎక్కువ. అగ్నిపర్వతాలపైన ఉండే జ్వాలాబిలాల్లో నీరు నిండి సరస్సులు ఏర్పడవచ్చు. నదులు అనేక వంకర్లు తిరిగి ప్రయాణిస్తున్నప్పుడు నది నుంచి విడిపోయి కొంత భాగం సరస్సుగా ఏర్పడవచ్చు. అంతేకాకుండా భూమి లోపల జరిగే ఒత్తిడి వల్ల భూమి పైభాగంలో ఏర్పడే ఎత్తు పల్లాల్లో, పల్ల ప్రాంతంలో కూడా ఈ వర్షపు నీరు నిలిచి అది కూడా సరస్సుగా మారవచ్చు. సున్నప్రాయి గల భూ అంతర్భాగంలో ఏర్పడే గుహలు హఠాత్తుగా కూలి ఏర్పడినటువంటి లోతైన గుంతల్లో కూడా నీరు చేరి సరస్సులుగా ఏర్పడవచ్చు. సముద్ర తీర ప్రాంతాల్లో ఎస్టువరీలు అంటే నదీ ముఖద్వారాల్లో సరస్సులు ఏర్పడతాయి. సరస్సులు ఎడారుల్లో కూడా ఏర్పడుతూ ఉంటాయి అప్పుడప్పుడు, కానీ ఇవి తాత్కాలికమే.